TV triple nine news కి స్వాగతం. సింగరేణి స్మృతివనాన్ని సుందరంగా తీర్చిదిద్ది సింగరేణి పుట్టినిల్లైన ఇల్లందును కాపాడి పూర్వవైభవం తీసుకురావాలని టీబీజీకేఎస్ ఇల్లందు ఏరియా ఉపాధ్యక్షులు జాఫర్ హుస్సేన్, బీఆర్ఎస్ మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ దిండిగల రాజేందర్, ఉద్యమ నేత సిలివేరి సత్యనారాయణలు తెలిపారు. ఈ మేరకు మొహరం పర్వదినాన్ని పురస్కరించుకుని ఇల్లందులోని ఇరవై నాలుగు ఏరియాలో గల స్మృతివనం నందు సమాధుల వద్ద పూలు చల్లి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఇల్లందు బావిలో జరిగిన అనుకోని ప్రమాదంలో అనేక మంది సింగరేణి కార్మికులు మృతి చెందారన్నారు. ఆనాడు జరిగిన ప్రమాదానికి చింతిస్తూ సింగరేణి ఉన్నతి కొరకు పనిచేస్తూ అకాల మరణం చెందిన కార్మికుల జ్ఞాపకార్థం ప్రతి ఏడాది మొహరం నాడు ఈ విధంగా సింగరేణి ఆధ్వర్యంలో నివాళులర్పించే కార్యక్రమం చేయడం ఆనవాయితీగా వస్తుందన్నారు. మొహరం నాడే ఈ విషయం విష విషాదకర ఘటన జరగడంతో మొహరం నాడు ఇల్లందు ఏరియాలో సెలవు మరిగా నేటికి కొనసాగిస్తుందని పేర్కొన్నారు. కానీ ఇప్పటికీ ఈ స్మృతివనాన్ని అభివృద్ధి చేయకుండా సింగరేణి నిర్లక్ష్యం చేస్తుందని, ఈ ప్రదేశాన్ని సుందరంగా తీర్చిదిద్దాలని నేతలు కోరుతున్నారు.
జోహార్ సింగరేణి అమర వీరులకు, జోహార్ సింగరేణి అమర వీరులకు, జోహార్ సింగరేణి అమర వీరులకు, జోహార్ సింగరేణి అమర వీరులకు, జోహార్ సింగరేణి అమర వీరులకు,
సింగరేణి అమర వీరులకు,
అమర వీరులకు, సింగరేణి అమర వీరులకు, సింగరేణి అమర వీరులకు, సింగరేణి అమర వీరులకు, సింగరేణి అమర వీరులకు.
ఈరోజు మొత్తం సింగరేణి మొత్తం తెలుసు, ఇల్లందు పుట్టనిల్లు ఇది. ఇల్లందులోనే మరి ఇక్కడ బొగ్గు పుట్టింది. ఆనాడు పద్దె పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి విలియం కింగ్ అని ఒక బ్రిటిష్ అతను ఇక్కడ పరిశోధన చేసి బొగ్గును వెలికి తీయడం జరిగింది. అలాంటి అప్పుడు లాంతర్లతోని కనీసం గాలి కూడా సొర్రని ఒక గుహ లెక్క ఒక బాయిలు తవ్వుకుంటూ అసలు ఏం లేవు అప్పుడు, లాంతర్లు లేవు, సేఫ్టీ లేదు, ఏం లేకుండా అప్పుడు సింగరేణి కార్మికులు పనిచేయడం జరిగింది. అకస్మాత్తుగా అప్పుడు పద్దెనిమిది పద్దెనిమిది వందల ఎనభై ఆరులో దక్కన్ కంపెనీని ఏర్పాటు చేసి బొగ్గు తీయడం మొదలుపెట్టారు. అలాగే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది మార్చి పన్నెండు రోజు మరి ఒక విషవాయువుల వాయు వచ్చి మన నలభై మూడు మంది కార్మికుల బలిదానం తీసుకున్నది. మరి చాలా దుఃఖించవలసింది. వాళ్ళకు అమరవీరులకు, సింగరేణి అమరవీరులకు నివాళులు అర్పించడానికి మా కార్మికులు మరియు నాయకులందరూ మరి శ్రద్ధాంజలి ఘటించారు. అలాగే ఈరోజు మరి వాళ్ళ వాళ్ళకు ఒక ప్రత్యేకంగా ఇక్కడ సింగరేణి వాళ్ళ యాజమాన్యం కూడా ఒక శృతివనం లాగా తయారు చేసి ఒక ఒక స్మృతివనం తయారు చేయాలని కోరుతున్నాం. అలాగే మరి ఈరోజు మరి అందరూ తెలుగు ప్రజలకు అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే మొహర్రం పండుగ త్యాగాల పండుగ, ఇది కొత్త సంవత్సరం వచ్చిన పండుగ కాబట్టి వాళ్ళకు కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి ముగిస్తుంది.
అందరికీ ఈరోజు తొలి ఏకాదశి పర్వదినం, అదేవిధంగా మొహరం త్యాగాలకు ప్రతీక ఈ మొహరం సందర్భంగా అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది మార్చి పన్నెండో తారీఖు అదే మొహరం రోజు దాదాపు నలుగురు అధికారులు మరియు కార్మికులు సింగరేణి సంస్థలో పనిచేస్తూ బొగ్గుబాయిలో విషవాయువులతోటి మృతి చెందడం జరిగింది. వారి వారిని స్మరించుకుంటూ ఈరోజు బీఆర్ఏ టీబీజీకేఎస్ ఆధ్వర్యంలో ఈ సంస్మరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దానిలో అంతర్భాగంగా మేము అందరం కూడా హాజరు కావటం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో జరిగినటువంటి ఈ దుర్ దురదృష్ట సంఘటన వల్ల అప్పటి నుండి సింగరేణి యాజమాన్యం ఇల్లెందు సింగరేణి సంస్థకు ప్రతి శుక్రవారం, ఆరో శుక్రవారం అంటే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది మార్చి పన్నెండో తారీఖు శుక్రవారం. అంతేకాకుండా మొహరం సందర్భంగా సింగరేణి యావత్ సింగరేణికి సెలవు ఇవ్వటం జరుగు జరుగుతుంది. యావత్ సింగరేణికి ఆదివారం రోజు సెలవు దినంగా ప్రకటించినప్పటికీ ఇల్లెందులో మాత్రం దానికి గుర్తుగా ప్రతి శుక్రవారం ఇక్కడ బంద్ చేయటం జరుగుతుంది. ఏది ఏమైనా ఆ దుర్ఘటనలో చనిపోయిన నలభై మూడు మంది అధికారులు, ఐదుగురు అధికారులు, మిగతా ముప్పై ఎనిమిది మంది కార్మికులకు ఈ సందర్భంగా మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం పక్షాన వారికి నివాళులు అర్పిస్తూ మేము ఇవాళ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సింగరేణి యాజమాన్యానికి ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నాం మేము ఈ సందర్భంగా. సింగరేణికి పుట్టినిల్లు ఇల్లెందు పట్టణం. ఇల్లెందు పట్టణంలో బొగ్గు నిల్వలు అంతరించిపోతున్న సందర్భంగా ఈ పుట్టినిల్లు అయినటువంటి ఇల్లెందుకు ఎంత వసతులు, ఎంత సదుపాయాలు కల్పించిన సింగరేణి సంస్థకు అది తక్కువే అని చెప్పి మేము భావిస్తున్నాం. ముఖ్యంగా ఏదో సంవత్సరానికి ఒక్కసారి ఇక్కడ ఆ నలభై మూడు మంది చనిపోయినప్పుడు చనిపోయిన సందర్భంలో అదే రోజు అదే రోజు శుభ్రం చేసి ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అట్లా కాకుండా దీన్ని చరిత్ర, ఈ చరిత్రను మనం భావితరాలకు అందించాలంటే ఖచ్చితంగా దీన్ని ఒక స్మృతివనంగా తీర్చిదిద్దాలని చెప్పి ఈ ప్రాంతాన్ని మేము కోరుకుంటున్నాం. అదే కాకుండా సింగరేణి ప్రాంతంకి పుట్టినిల్లు కాబట్టి ఇక్కడ యువతకు వివిధ వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ఇక్కడ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని కూడా మేము సింగరేణి యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా స్థానిక జిఎం గారు, ఇది చిన్న పని, స్మృతివనం అంటే చాలా చిన్న పని, దీని మీద శ్రద్ధ తీసుకొని దీన్ని స్మృతివనంగా తీర్చిదిద్దాలని చెప్పి ఈ సందర్భంగా సింగరేణి జిఎం ఇల్లెందు గారికి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇటు రాండి.
మాట్లాడండి.
మాట్లాడు.
ఏ చప్పట్లు కొట్టద్దు, మాట్లాడు.
दूर रहना, कभी भी लोगो पकड़े तो दूर रहना।
బాబాయ్ దా ఇట్రా, పక్కన నిలువు. మీరు కూడా ఇవ్వండి. సింగరేణి మాజీ సింగరేణి.
ఈరోజు
మాజీ సింగరేణి కార్మికులు. సీనియర్
ఈరోజు సింగరేణిలో పంతొమ్మిది వందల ఎనిమిదిలో
అన్న ముప్పై ఎనిమిది.
పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో సింగరేణిలో ఆ రోజు కార్మికులు పనిచేస్తున్న సందర్భంలో ఆ రోజున్న అసౌకర్యాలు కావచ్చు, సరైన డిటెక్టర్ లేకపోవడం కావచ్చు, ఆ రోజు సుమారు నలభై ఎనిమిది మంది ఆ రోజు ప్రాణ ప్రాణత్యాగం చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మా అందరి తరపున, మా బీఆర్ఎస్ పార్టీ తరపున నివాళులు అర్పిస్తున్నాం. సింగరేణి యాజమాన్యం వారి స్మృతి చిహ్నంగా ఈరోజు ఇక్కడ ఒక స్తూపాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది నామమాత్రంగా ఏర్పాటు చేయడం చాలా బాధాకరం. ఆ రోజు ఆ కార్మికులు వివిధ రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి పనిచేసిన పరిస్థితి, అలాగే స్థానిక ప్రజలు కూడా ఈ యొక్క బొగ్గు ఉత్పత్తిలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజు పురుషులతో సమానంగా స్త్రీలు కూడా పాల్గొని ఈ యొక్క బొగ్గు ఉత్పత్తిలో ముందుండడం జరిగింది. ఈరోజు వారి ధీరత్వానికి, వారి యొక్క శూరత్వానికి గుర్తుగా మనం ఈరోజు వాళ్ళ వారికి మనం నివాళులర్పిస్తున్నాం. అటువంటి ఈ యొక్క ప్రాంతాన్ని ఒక మంచి స్మృతివనంగా సింగరేణి యాజమాన్యం నిర్మాణం చేయాలని, ఇక్కడ ఒక స్మారక భవనాన్ని ఏర్పాటు చేసి ఇక్కడున్న సింగరేణికి ఏదైతే ఈ యొక్క వంద సంవత్సరాల చరిత్రని తెలిసే విధంగా వారు ఇక్కడ ఏర్పాటు చేయాలని, సింగరేణి యాజమాన్యం ఇక్కడ నుంచి సింగరేణి అంతరి అంతరిస్తున్న దశలో వారు ఇల్లందుని ప్రత్యేకంగా భావించి ఇక్కడ యువతకు ఉపాధి లభించేలాగా రేపు కేంద్ర ప్రభుత్వం కూడా అన్ మన అండర్ గ్రౌండ్ గ్రౌండ్లకి అనుకూలంగా ఉన్న సందర్భంలో మన దగ్గరి గ్రామాల్లో అండర్ గ్రౌండ్లు తీయడానికి అవకాశం ఉన్నది. తప్పకుండా సింగరేణి యాజమాన్యం ఇక్కడ జిఎం గారు స్పందించి ఇక్కడ ఇల్లందుని కాపాడేందుకు అందు అంత మన భూగర్భ గనులను ఏర్పాటు చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు.